ధనుర్మాసాన్ని పురస్కరించుకొని 18 లైన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు జగన్నాథ ఆచార్య పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ధనుర్మాసంలో మానవకాంతగా జన్మించిన గోదాదేవి శిలగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందడం గొప్ప విషయమని పేర్కొన్నారు. ధనుర్మాసం మొత్తం నెల రోజుల పాటు భక్తి శ్రద్ధలతో నిత్యం ఉదయమే బ్రాహ్మణి కాలంలో స్వామివారి పూజలు చేసి దేవదేవుని అనుగ్రహం పొందడం జరిగిందని వివరించారు. అదే మాదిరిగా మనకు ఎలాంటి కోరికలు ఉన్నా మంచి సంకల్పంతో స్వామివారిని కోరుకున్న వారికి కొంగు బంగారంగా కోరికలు తీర్చడం జరుగుతుందని తెలియజేశారు. ఈ నెల 30వ తేదీన ముక్కోటి ఏకాదశి కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఆ రోజున ఉత్తరద్వార దర్శనం స్వామివారిని దర్శించుకున్న వారికి మరో జన్మ ఉండబోదని తెలిపారు. అలాగే వచ్చే సంవత్సరంలో 10వ తేదీన ఉత్సవం నిర్వహించనున్నట్లు తెలియజేశారు. అలాగే ధనుర్మాస ఉత్సవాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
6/12/2025 రోజు ఈ రోజు మధ్యాహ్న సమయంలో ప్రవేశమైంది కాబట్టి ఈరోజు సాయంకాలం నుంచి ప్రారంభించుకొని మళ్ళీ మకర సంక్రమణం వరకు 15వ తేదీ రోజున మకర సంక్రమణ పర్వదినం వస్తుంది కాబట్టి ఆ రోజు వరకు ఈ నెల రోజులు కూడా మన కాలనీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ధనుర్మాస వ్రత మహోత్సవాన్ని భక్తులందరి శ్రద్ధతో అత్యంత వైభవంగా జరుపుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం మనని ఈ సంవత్సరం కూడా ఈ యొక్క ధనుర్మాస వ్రత మహోత్సవాలు జరపబడతాయి. ప్రతిరోజు ఉదయం 5 గంటలకే ఆలయాలు తీసి ఆరాధన చేసుకొని సేవాకాలం జరపబడుతుంది. ఎందుకంటే ధనుర్మాస వ్రతము అంటే మనకు ఇది మార్గశీర్ష మాసంలో వస్తుంది. మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ భగవానుడు ఈ నెల ఈ మార్గశిర మాసాన్ని నేనే అని చెప్తాడు. అంటే అంత ఫలితం ఉంటుందని. మరి అందుకే ఈ మాసంలో భూదేవి సాక్షాత్తు తాను కూడా ఒక మానవ కాంతగా జన్మించి భక్తితో భగవంతుని ఏ విధంగా పొందొచ్చు అంటే మానవులు కూడా భగవద్భక్తితో భగవంతుని పొందేటువంటి యొక్క మార్గం చూపించడం కొరకు సాక్షాత్ వైకుంఠంలో వేంచేసి ఉన్నటువంటి ఒక భూదేవి తాను ఈ యొక్క భూలోకంలో తాను కూడా ఒక మానవ కాంతగా అయోనిజగా విష్ణు చిత్తుల వారి తులసి వనంలో వారికి లభించి వారి వద్ద పెరిగి మరి మనకు మార్గదర్శనం చేయడం కొరకు ఈ నెల రోజులు అంటే ధనస్సు రాశిలో సూర్యభగవానుడు ప్రవేశించినప్పటి నుండి మకర సంక్రమణం వరకు, మళ్ళీ మకర రాశిలో వెళ్ళే వరకు ఒక నెల రోజులు ఉంటుంది. ఈ నెల రోజులు కూడా మనం సంవత్సరానికి మనం సంపాదించుకునే ఫలితం ఆ నెల రోజులు 12 మాసాలకు ఈ నెల రోజులు ఒక బ్రాహ్మీ ముహూర్తం లాగా ఈ యొక్క ధనుర్మాసంలో సూర్యోదయానికంటే ముందు ఒక గంటన్నర ముందు బ్రాహ్మీ ముహూర్తం అనబడుతుంది. అలాంటి సమయంలో ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఆలయానికి విచ్చేసి స్వామివారి భక్తితో మనము అర్చనలు చేసుకున్నట్టయితే స్వామి ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించి మన మనసులో ఉన్న సంకల్పాలు ఈ యొక్క పాసురాల ద్వారా స్వామివారికి విన్నపం చేసుకుంటే మనము ఏ సంకల్పాలైనా నెరవేర్చుకోవచ్చు అని చూపించడానికి తానే ఒక మానవకాంతగా జన్మించి నెల రోజులు కూడా ప్రతిరోజుకు ఒక పాసురం చొప్పున ఆ స్వామివారికి విన్నవించుకొని సాక్షాత్ అర్చారూపంలో ఉన్న శ్రీరంగనాథుణ్ణి వివాహం చేసుకున్నటువంటి ఒక వ్రతం ఇది.